జాయింట్ ఎల్పీఎంలు వెంటనే.
తల్లికి వందనం పడాలి.
సారో మీకు వందనం, సారో మీకు వందనం, సారో మీకు వందనం, ఎంఆర్ఓ సారో మీకు వందనం, ఎంఆర్ఓ సారో మీకు వందనం, సారో మీకు వందనం, సారో మీకు వందనం. జాయింట్ ఎల్పీఎంలు వెంటనే, జాయింట్ ఎల్పీఎంలు వెంటనే, జాయింట్ ఎల్పీఎంలు వెంటనే, జాయింట్ ఎల్పీఎంలు వెంటనే, జాయింట్ ఎల్పీఎంలు వెంటనే. ఎంఆర్ఓ సారో మీకు వందనం, ఎంఆర్ఓ సారో మీకు వందనం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తల్లికి వందనం పథకం పేరుతో చంద్రబాబు నాయుడు ప్రతి తల్లి ఖాతాలో 13,000 రూపాయలను జమ చేయడం జరుగుతుంది. అయితే దీనికి అర్హులని అనర్హులను గుర్తించడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పాలనలో నిర్వహించిన రీసర్వే నేను రద్దు చేస్తాను, చెల్లదు అదే అన్నాడు. అధికారంలోకి వచ్చాక అదే ప్రామాణికంగా తీసుకొని ఈరోజు అమ్మఒడి పథకాన్ని Talli Ki Vandanam పథకాన్ని అమలు చేస్తున్నాడు. ఇదెక్కడ న్యాయమని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం. అదేవిధంగా జాయింట్ ఎల్పిఎంలు పడినాయి. గుంతకందల గ్రామంలో పైలట్ ప్రాజెక్టుగా రీసర్వే నిర్వహించారు. తప్పుల తడవడికతో రీసర్వే నిర్వహించారు. 2-3 సార్లు గ్రామ సభ నిర్వహించినా కూడా ఫలితం శూన్యంగా మారింది. ఆ యొక్క తప్పులను సరిదిద్దుకోవడమే కాకుండా సరిదిద్దుకోకపోగా ఈరోజు ఈ పథకాలకు మీకు 10 ఎకరాలుంది, 20 ఎకరాలుంది, 30 ఎకరాలుంది అనే పేరుతో అనర్హులుగా జాబితాను ఈ రిలీజ్ చేయడం ఈ చాలా దుర్మార్గమైన చర్యగా అభివర్ణిస్తున్నాం. అదేవిధంగా ఈ ఎంఆర్ఓ గారికి, శ్రీనివాస్ సార్ గారికి అర్జీ ఇచ్చాం. అర్జీ ఇచ్చి మరుసటి రోజు సర్వేర్లు వచ్చామన్నారు. ఇంతవరకు ఒక సర్వేరు ఊరిని తొక్కి చూసింది లేదు. దాదాపుగా సోమవారం రోజు అర్జీ ఇచ్చాము. ఈ యొక్క తల్లికి వందనం గడువు అనేది 26వ తేదీ అంటున్నారు, ఈ రోజే ఆఖరి అంటున్నారు. వీళ్ళ పరిస్థితి ఎలాగోనో చెప్పవలసిందిగా కోరుతున్నాం. కలెక్టర్ మేడం చెప్పారు, రీసర్వే మొత్తం పక్కన పెట్టండి, తక్షణము ఈ యొక్క జాయింట్ ఎల్పిఎం సమస్యలను పరిష్కరించండి. ఈ యొక్క తల్లికి వందనం అర్హుల జాబితాలో ఎవరైతే అనర్హులుగా వచ్చారో వారిని అర్హులుగా చేర్చేందుకు మీరు కృషి చేయండి అని. కానీ రెవెన్యూ అధికారులు మటుకు ఆఫీస్ దాటడం లేదు. ఈ యొక్క రెవెన్యూ అధికారుల వైఫల్యం నూటికి ముమ్మాటి కనపడుతుంది. ఈరోజు వాళ్ళకి జీతాలు పడుతున్నాయి కాబట్టి వాళ్ళు ఆఫీసులలో కూర్చుంటారు. అదే వాళ్ళకి జీతాలు పడకుంటే ఎంత బాధ ఉంటుందో. 13,000 రూపాయలు సంవత్సర కాలంలో తన పిల్లల్ని చదివించుకోవడానికి ఆర్థిక సహాయంగా ఈ ఉపయోగపడే ఈ 13,000 రూపాయలు పడకుంటే తల్లికి ఎంత బాధ ఉంటుందో, ఈ యొక్క మీ జీతాలు పడకుంటే మీకు ఎంత బాధ ఉంటుందో, ఈ తల్లికి అదే బాధ ఉంటుందని ఈ సందర్భంగా రెవెన్యూ అధికారులకు తెలియజేస్తున్నాము. కాబట్టి తక్షణమే ఈ యొక్క ఎంఆర్ఓ గారు స్పందించాలా, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలను అమలు చేయాలా. గుంతకందల గ్రామానికి ఈరోజు సర్వేర్ను నియమించి ఈ యొక్క రీసర్వేర్ను జాయింట్ ఎల్పిఎంను తక్షణమే తొలగించాలని ఈ సందర్భంగా డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాము.
నాకుండేది 3.5 పొలం. 3.5కు 13 ఎకరాలు వేసినారు. ఆ 13 ఎకరాలన్నా చూపిస్తే ఏడన్నా అట్టన్నా బతుకుతాం. కానీ ఇది అమ్మఒడి వద్దుగా కాదంటారా? 13 ఎకరాలు లేవంటారా? మాకు అమ్మఒడి పడాల అని, తల్లికి వందనం పడాల మాకు అని కోరుకుంటున్నాం.
చెప్పు.
తల్లికి వందనం గాన పడకుంటే గాన ఆ 13 ఎకరాలే చూపెట్టండి, అవే వేసుకొని బతుకుతాం.
పద్మావతి. మాకుండేది 3-3.5 ఎకరా పొలం అయితే మాకు 10 ఎకరాల కంటే పొలం ఎక్కువ ఉందని చూపిస్తుంది. మాకు తల్లికి వందనం అన్నా డబ్బులు పడాలా, లేదంటే ఆ 13 ఎకరాల పొలం అన్నా చూపెట్టాలా. మాకు ఏదో ఒకటి చేయాలని కోరుకుంటున్నాం.
మాది గుంతకందాల బియ్యం కార్డు లేదని మాకు తల్లికి వందనం వేయలే. మా పిల్లలకు ముగ్గురు పడుతుంది. బియ్యం కార్డు ఎన్ని మాటలు అర్జీలు రాసినా ఎన్ని మాటలు చేసినా పడతలేదు. మా పిల్లలకు పడాలి ఈ అమ్మఒడి, అదే తల్లికి వందనం డబ్బులు ఎట్టన్నా కానీ వస్తేట్టు చేయండి.
బియ్యం కార్డు అప్లై చేసినారమ్మా?
బియ్యం కార్డు 2-3 మాటలు అప్లికేషన్ చేసినాం సార్. పాత అంటే మేము అక్కడ ఊరికి 5 నెలలు పోయినాం, కొట్టేపించినారు. ఎప్పటి నుంచి మాకు బియ్యం వేస్తలేరు, ఏం వేస్తలేరు. మాకు ఊర్లో అంటూ ఏం లేదు, సెంటు పొలం కూడా. బియ్యం కార్డు ఇట్లా తల్లికి వందనాలన్నా బీదోళ్ళకు పడకుంటే ఎట్లా ఏం చేయాలి మేము?